చూసావటే ఆవిడ? ఏంటక్కా? ఏమిటే బాబు ఎప్పుడు చూసినా ఆ గంతలేమిటి? ఏం గంతలక్క? అదేనే ఆ పైనుంచి కిందకి దిగేసుకుని ఆ వస్త్రం ఏమిటో. మా రోజుల్లో ఇలా కాదమ్మా. ఏమిటో మాట్లాడితే సమ్మర్ సమ్మర్ అంటారు. ఏ మేమైతే చీరలు కట్టుకోవట్లేదా ఏమిటి? ఆ పైనుంచి కిందకు ఒక గంత వేసుకోవడం, ఆ జుట్టుని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టడం, ఎంత చిరాగ్గా ఉంటుందే చూసేదానికి. అక్క మీకెందుకు నాకెందుకు, ఆవిడిష్టం ఆవిడది, మనకెందుకు? ఏమిటి ఏమిటే చక్కగా పొద్దున్నే లేచి చీర కట్టుకుని చక్కగా ఉండాలి కానీ ఏమిటా గంతలు? సరేలే అక్క, మనకెందుకులే. ఏమోయ్ ఏమిటక్క? చూసావటి ఆవిడ తెల్లారిందో లేదో చక్కగా మంచి గంజి పెట్టిన చీర కట్టుకుని చక్కగా మల్లెపూలు పెట్టుకుని ఎంత బాగా ముస్తాబయిందో, ఎక్కడికి వెళ్తుందో ఏమిటో. ఏమోనక్క నాకైతే తెలీదు. ఇంత ఉడకపోతలో కూడా అంత అందంగా తయారయ్యి చక్కగా చీర కట్టుకుందే ముచ్చటగాను, ఎంత బాగుందో చూడటానికి. అయితే కానీ ఎంత ఓపికే ఆవిడకి. అమ్మా ఇంత దారల్లాగా చెమటలు పోస్తున్నా సరే చక్కగా రెడీ అయ్యి వస్తుంది బయటికి. అదేంటక్క మొన్న కదా మీరు అన్నారు, వినిందో ఏమో. వింటే నాకేమిటే, నేనేమైనా తప్పుగా మాట్లాడానా ఏమిటి? మంచిగా ఉండాలి, చీరలు కట్టుకుని బాగా సాంప్రదాయబద్ధంగా ఉండాలనేగా నేను చెప్పింది. మరి అలాగే ఉంది కదక్క ఇప్పుడు, మరి ఇప్పుడు కూడా మీరు అలా అంటున్నారేమిటి? సరేలేవే ఏదో అన్నాలే. అయితే ఇప్పుడు ఏమిటంటావు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా ఏమిటి? ఏదో మెచ్చుకోలుగా అన్నాలే. ఇదండి సంగతి.